ఎంటికలన్నీ మొత్తం ఊడిపోతున్నాయి. ఇంతగానం ఎంత మంచి నూనె పెట్టినా ఫలితం లేదు, ఎంత మంచి షాంపూలు పెట్టినా ఫలితం లేకుండా పోతాను. ఏవేవో పెట్టినా, హెన్న కూడా పెట్టినా, అయినా కూడా ఈ ఎంటికలు ఊడ్చుడు అయితే తక్కువ అయితేనే అవుతలేదు. ఏం చేయాలి మరి ఇంకా? ఛ, ఊడిపోయి ఊడిపోయి నా గుండు మొత్తం తేలేటట్టున్నది ఇక. ఏం చేయాలి?
ఏందా సపడా తీయన కూర్చున్నది, సప్పుడు చేస్తలేదు. ఏందా సప్పుడు చేయకుండా కూర్చున్నావు? నెత్తి రోస్తాను కుయ్యమంటలేదు, అయ్యమంటలేదు. మనిషి వచ్చింది కూడా శూన్య సుత్తలేదేమో. గంతరంజి కొద్ది నువ్వు బిడ్డ. ఏందా గంతరంజి కొద్ది నువ్వు? సప్పుడు చేస్తలేదు. ఏందా సపనా? ఏందా సప్పుడు చేస్తలేవు? ఏందమ్మా సపనా? ఆ సపన, ఏందిరా సప్పుడు చేస్తలేవు?
ఏం చేయాలబ్బా?
ఆ?
కూర్చొని ఫస్ట్ నువ్వు కూర్చొని నేను చెప్తా.
ఏంది బిడ్డ?
ఏం లేదబ్బా, చూడు ఇగో.
నెత్తాను తీర వస్తాను కూర్చున్నావు.
ఇగో జుట్టు మొత్తం ఊడిపోతుంది.
ఆ, ఎన్- ఎందుకు?
ఎందుకో తెలియదు, అంతా ఊడిపోతుంది.
ఆ,
మొత్తం పొడి పొడి చిప్పిరి చిప్పిరి అవుతుంది.
దానికే గింత రంజి పెట్టుకున్నావా?
మరి ఏం చేయాలబ్బా? ఈ ఎన్- ఈ ఊడిపోయిన ఎంటికలతోని గిన్నెలు ఉంటే మొత్తం కిచెన్ నిండుతుంది, కానీ నా నా ఎంటికలు ఊడిపోవడానికి అయితే పరిష్కారం దొరకలేదు అబ్బా.
అది ఊడిపోకుండా నేను ఒక్కటి చెప్తాను. గుంట గరిగేరాకు,
ఉమ్,
మాందార పూలు, ఆ, కలమంద, మెంతులు, ఇన్ని తులసాకులు అవి తెచ్చి మంచిగా కాగబెట్టుకొని రాసుకుంటే నీ నెత్తే ఊసిపోదు.
ఉమ్, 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 ఉమ్. అం-
ఎంత ముద్దుగా ఉంటుంది. ఎంత ఆ, అంత మెత్తగా ఉంటుంది.
అంతే అంటావా మరి? మరి గుంటగలగరాక ఏడ దొరకాలి మనకు?
నీ నెత్త బిడ్డగాడ ఈ ఈ భారత కాడ ఉన్నది తెత్త.
ఎక్కడ? సరే, తెంపుతారా మరి?
తెంపక రావాలా?
ఇక నాకు వశ పడతలేదు, నాకైతే తెల్లని దాకా నిద్ర కూడా పడతలేదు.
సరే, నేను పోయి తెంపుకొత్తా మరి.
ఆ,
ఉం? తెంపు ఇప్పుడు చెప్పినా కదా బిడ్డ నేను, అవన్నీ తెంపుకరా.
ఆ, ఉమ్,
నేను పోయి గుంటగరిగేరాకు తెత్తా.
ఉమ్, సరే.
ఆ?
మరి నేను కూడా అత్త గుండగలరా?
ఈ అద్దు బిడ్డ, నువ్వు ఎండల ఎండల అటు దూరం దూరం పోవుడు, ఇక నువ్వు ఎర్రవచ్చని పోరి నయం పడేందుకు బిడ్డ.
ఉమ్, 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 సరే.
నేను పోయి జల్లి పట్టుకొని వస్తా, అచ్చి తెత్త ఇక చెప్పనత్త. సరే, నేను పోయి తెత్తా, అవన్నీ దే బిడ్డ.
ఉమ్, సరే, తెంపుకొస్తా.
ఆ, నేను చెప్పను పట్టుకొని వస్తా.
సపనా సపనా ఇంకా రాలే. నేను గంత దూరం పోయి ఆకు పట్టుకొని వచ్చిన, వరకన్నా రాలే పిల్ల.
అవ్వా వచ్చినావానే?
సపనా, నేను అక్కడికి పోయి తెచ్చిన. అంత దూరం పోయి వచ్చే వరకు గీ దగ్గర ఉన్న ఆకులు లేవా నువ్వు?
ఇక తెచ్చిన, వెంట వెంటనే పోయినా తెచ్చిన. ఇగో గీ మందార పూలు గల ఇంటికాడ ఉన్నాయంటే ఇక తెంపుకొని వచ్చినవ్వ.
అన్ని తెచ్చినావా మరి?
అన్ని తెచ్చిన. ఇగో చూడు, నువ్వు తెమ్మన్నా అన్ని తెచ్చిన.
ఇంకో వేరే ఆకు తేలేవే అవ్వా.
ఏంటిదవ్వా? కల అయ్యో కళ్ళ మంది తెలియదవ్వ.
అది తెమ్మంటి కదా.
ఇక పట్టుకొస్తావా?
తేపు.
నేను అటు పోయి ఇటు ఉరికొస్తాను, అంతలో పోయి అంత పెట్టు మరి ఇక. ఆ?
సరే, అంటు పెడితే పొయ్యి అయితే అంటుకున్నదవ్వా. ఇవన్నీ వేసి ఇక పొయ్యిన పెడదాం.
ఆ, సరే. నూనె పోయేనా?
పోయావా నూనె పోయి?
ఇంత పెద్ద సరిపోతుందా?
సరిపోతుంది. ఇంకింత పోతుంది పొయ్యి ఆకులేసినాక అనుకుంటాను.
అవ్వా కొంచెం అయినట్టున్నాయి కానీ ఇంకొంచెం పోతా, ఇంకో చిన్నది పోతాను.
ఇంకా కొంచెం పోయి. పోయి.
ఇళ్ళ బుత్త అంత ఉన్నది, అది కూడా పోద్దాం.
పోయి, ఆకులు సరిపోవాలి కదా మళ్ళీ.
ఉమ్.
ఇక గుంటగరిగ ఎత్తాను.
ఉమ్.
ఇక కళ్యామాకు, ఇక కళ్యామాకు ఎత్తాను.
ఉమ్.
ఇక తులసి ఆకులు, ఇక మందార ఆకులు,
ఉమ్. ఉమ్.
ఇక మందార పువ్వులు,
ఉమ్.
ఇక అవి గులాబీ పువ్వులు.
ఉమ్.
ఇక అది తేలేదా వనవ్వ?
ఏంటిదవ్వ కళ్ళ మంద తెచ్చినా.
కలమంద ఏది మరి ఈ పిల్లకు?
అయ్యో ఏత్తన్నా. అయ్యో ఇట్లేనా?
ఇది గిట్లనే ఎత్తరా అనవ్వా? ఏది తెలియదు, ఏది తెలియదు. గిట్ల తీసేయాలి. ఇగో ఇట్లా తీయాలి.
పొట్టుది అన్నా.
పొట్టు తీసి గూలుగా వేయాలి.
ఆహా.
మంచిగా ఉంటుంది.
నేను తెలియక అట్టనే ఎత్తారు కావచ్చు నేను అనుకుంటాను.
నెత్తి మెత్తగా మంచిగా ఉంటుంది.
ఉమ్.
ఇగో ఇట్లా వేసుకోవాలి.
సరే అవ్వ.
ఇగో ఇది గూలుగా ఇట్లా వేసుకోవాలి.
ఉమ్.
ఇట్లా వేస్తే మంచిగా ఉంటుంది.
ఉమ్.
ఇక మెంతులు
గీ మూతది అవ్వ, గిట్ల మూతది. ఎన్ని వేసుకోవాలి మెంతులు?
ఇక ఇన్ని చాలు.
ఉమ్.
ఇన్ని వేయాలి.
ఉమ్.
ఇన్ని వేసి ఇక పొయ్యిన పెట్టి ఇక మంట పెడితే మంచిగా అవుతుంది.
ఉమ్. ఉమ్.
కాగినాక అదే కరుగుతుంది అవ్వ.
కరుగుతుందా?
కలపకు.
సరే.
అది కరుగుతుంది, ఆకు మాడుతుంది, మంచిగా ఉంటుంది ఇక.
అవ్వా, ఇల్లు ఒకడు వేసుడు మర్చిపోయినవే.
ఏంటిదవ్వా?
కొంచెం దుప్పేవానే.
ఉప్పు ఎత్తావా బిడ్డ?
అద్దా?
ఉప్పు కాదు బిడ్డ, ఇంత గంటంత కారం పొడి తెచ్చి ఎత్తే నీ గుండె మంచిగా మెరుతుంది, తల తల అంటది.
<laughs> No.
ఇంకా ఇట్లా ఆకులు మంచిగా మాడినాక మంచిగా ఉంటుంది.
ఇప్పుడు మన కలరు మంచిగా నల్లగా అయ్యేదాకా వేయించుకోనా?
ఈ నల్లగా అయ్యేదాకా ఇవి ఇట్లా అన్ని నూనెల్లే మన పోసులో మాడినట్టుగా మాడతాయి. మంచిగా నల్లగా అవుతుంది ఇక. అయినాక నెత్తికి రాసుకుంటే నెత్తి మెత్తగా ఉంటుంది, ఎంటికలు పెరుగుతాయి, మంచిగా ఉంటుంది బిడ్డ.
ఇవన్నీ మంచిగా మనకు దగ్గరనే ఉంటాయి. నాకు ఒక్కనాడు కూడా గిట్లా అని తెలియదు.
మరి నువ్వు చెప్పినవా అన్నవా ఎప్పుడన్నా?
వేస్ట్ గా నేనైతే వాళ్ళు ఎవరో చెప్తే టీవీలో చూసి వెయ్యి రూపాయలు పెట్టి నూనె కొనుకొచ్చుకున్నావా. అది రాసుకుంటే గింతనన్నా తక్కువ కాలే నా ఇంటికి రుచి అయితే.
ఇది పెట్టుకొని చూడు ఎట్లుంటాయి ఇప్పుడు. ఈ రెండు వేల నూనె ఎట్లుంటుందో ఇది పెట్టుకుంటే ఎట్లుంటుందో చూడు.
చూస్తా ఇక. మంచిగా కమ్మ వాసన వస్తుంది.
కమ్మగా అసలు వస్తుంది, మంచిగా మాడదా అంటే మంచిగా ఉంటుంది. అవన్నీ
ఇట్లా మొత్తం ఆకులన్నీ నల్లగా అయిన తర్వాత చూడండి కలర్ ఎట్లా మారిపోయిందో నూనె. ఒకట్లా మంచిగా కలర్ వచ్చిన తర్వాత దించుకుందాం. దించుకొని మంచిగా మొత్తం చల్లారనియాలి. దాన్ని మంచిగా చల్లారనిచ్చినాక ఒక చిన్న బౌల్లో మంచిగా నింపుకొని పెట్టుకుందాం. ఇక చూడండి మొత్తం ఆకులన్నీ మంచిగా మాడిపోయినాయి, కలర్ కూడా చేంజ్ అయింది ఆయిల్ మొత్తం. ఇప్పుడైతే ఒక చిన్న కటవర్లో నింపుకుందాం. పెద్ద కొబ్బరి నూనె డబ్బా తీసుకుంటే మనకు అది మంచిగా కాగినాక ఒక చిన్న కొబ్బరి నూనె డబ్బా అంత మాత్రమే నిండింది. అయ్యా
తీసుకో ఇక నూనె డబ్బా.
అబ్బా, ఇక రోజు రాసుకుంటావా నేనైతే నా ఇంటికెళ్ళి మొత్తం భూమిని దాకన్నే ఇక మంచిగా.
రోజు రోజు రాసుకుంటారా అనవ్వా? నెలకు ఒకసారి, నెలకు మూడు సార్లు రాసుకోవాలి. మధ్యలో మధ్యలో కొబ్బరి నూనె రాసుకోవాలి. మంచిగా తల పోసుకుంటే నెత్తి మెత్తగా ఉంటుంది, మంచిగా ఎంటికలు పెరుగుతాయి, మంచిగా ఉంటాయి.
సరే అవ్వ, ఇక అయితే నేను గట్లనే రాసుకుంటానే. రోజు నెలకు మూడు సార్లు రాసుకోవాలి, నెలకు మధ్య మధ్యలో రా కొబ్బరి నూనె రాసుకోవాలి అంతే కదా. సరే అవ్వ, అట్లనే రాసుకుంటా, నువ్వు చెప్పినట్టే రాసుకుంటా. కానీ ఇక ఇప్పుడైతే నాకు కొంచెం రాయవ్వ మాడ మీద.
ఊరికే రాసుకోవాలి.
ఏమైనా ఇట్లా మాడవినేసి రాసుకొని ఇట్లా ఇరబోసుకుంటే అయిపోయాయి. మంచిగా జడేసుకొని దగ్గర మంచిగా మాడవిన వేసి నువ్వు రాసుకొని గట్టిగా జడేసుకొని మంచిగా దగ్గర ముడుచుకుంటే నెత్తి పెరుగుతుంది, మంచిగా ఉంటుంది. గాలికి దుబ్బ దుబ్బ రాలిపోతాయి కదా వెంట్రుకలు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయరి, లైక్ చేయరి, షేర్ చేయరి, కామెంట్ చేయరి. అవ్వ నువ్వు చెప్పే.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి.